మీ పేరేంటి?
నాగమణి.
నాగమణి గారు. మే అంటే ఇంతకుముందు ఈవిడ చూపించలేదు, అప్పుడు మనం ఈ ఫ్యామిలీ దగ్గరికి వచ్చినప్పుడు ఈవిడ వర్క్ చేయడానికి పనికి వెళ్ళిపోయారు అనమాట. ఓకే, కూలికి వెళ్ళారు. ఎంతమ్మా మీ కూలీ డైలీ?
నూట యాభై ఇంకా రెండు వందల దాకా పడుతుంది.
రోజు వెళ్తే రెండు వందలు నూట యాభై ఇలా రావచ్చు, అంతేనా? అరే మీరిద్దరిలో నువ్వేం చదువుతున్నానన్నా?
అది నూట
చదవట్లేదు మేడం, ఇంటర్ అయిపోయింది.
నువ్వేం చదవటం లేదు, ఇంటర్ అయిపోయింది. నువ్వు టెన్త్ అయిందా?
టెన్త్.
లాస్ట్ టైం ఎవరో పిల్లలు పారామెడికల్ అన్నారు కదా,
పారా పారామెడికల్ అన్నారు.
ఇంతకుముందు చేసిన మేడం, ఆడ ఆడనే ఉన్నాయి సర్టిఫికేట్లు. ఇంకా
పారామెడికల్ చేసి ఆపేసింది నువ్వేనా?
నేను లేదు మేడం, ఇంకో ఇంకా వద్దని చెప్పేసి.
ఇప్పుడు చదవటం లేదు, ఎందుకు? ఎందుకమ్మా వద్దన్నారు?
ఏమి ఇబ్బందులు అయితే ఇంకా వద్దన్న నేను.
ఎంత అవుతుందన్నారు ఖర్చు, ఫీజులు అవన్నీ?
ఏం ఎంత అవుతుందో కానీ ఏమో వద్దన్న, ఇంకా నాయన లేడు
ఏమ్మా నువ్వు చెప్పు.
అడ్మిషన్కి టూ థౌజండ్ తీసుకున్నారు.
కదా.
టూ థౌజండ్ ఇచ్చి జాయిన్ చేయించింది. మా అమ్మ వాళ్ళందరూ వద్దని చెప్తే ఆపేపించింది. ఇక
ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు అంటే నీకు
టూ ఇయర్స్ అయింది మేడం, అసలు చదువు మొత్తం నాశనం చేసింది ఇంట్లో.
ఇప్పుడు చదువుతా అవుతుందా?
ఇప్పటికీ చెప్తా చదువు చదివిపి మమ్మీ అంటే ఇంట్లో పరిస్థితులు బాగాలేవు వద్దు అని చెప్పేస్తుంది. ఇంకా అందుకే అందుకే ఏమనలేకపోతున్నా ఇంకా ఇంట్లో.
అవునులే, నాన్నగారు లేరు, అమ్మ ఒక్కరితే కష్టపడాలి, అమ్మ తప్పు కూడా కాదు కదా. నువ్వేం బాధపడకు. నీకు చదువుకోవాలని ఉందా?
ఉంది మేడం.
అమ్మాయిని చదివించండి, ఫీజు నేను చూసుకుంటాను. నువ్వు టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ కదా, నెక్స్ట్ కాలేజ్కి వెళ్తావా?
వెళ్తా.
ఓకే, నువ్వు కూడా కాలేజ్కి వెళ్ళు. నేనైతే ఈ అమ్మాయి బాధ్యత అయితే నేను తీసుకుంటాను, ఓకేనా?
సరేలే,
నువ్వు నెక్స్ట్ నా నా నెంబరు నీకు ఇస్తాను నేను, నువ్వు నన్ను కాంటాక్ట్ అవ్వు, ఓకే? బాగా చదువుతానంటే నేను డెఫినెట్గా నేను చదివిస్తాను.
నాయన ఉండి ఇంకా చదివించు, ఏం పని చేయకపోగాని ఇంకా లేడు కదా ఎందుకు ఇబ్బందులు అన్నట్టు వద్దా నేను.
వాళ్ళ నాన్నగారు ఉంటే చదివించనేమో చక్కగా, కానీ వాళ్ళ నాన్నగారు లేరు కదా, నేను చేయలేకపోతున్నాను. పిల్లలకి భోజనం పెట్టాలన్నా వాళ్ళ మినిమం నీడ్స్ ఇవ్వాలన్నా కూడా చాలా కష్టం కదండి.
ఇప్పుడు రెండు రెండు వందల కూలే కదా, ఎంత చేసినా కూడా అంతకంటే ఎక్కువ రావు.
ఏం సార్? అదే అదే అందుకనే.
ఈ కుటుంబాన్నల్లా పోషించాలి, చదివిపియాలంటే పెద్ద కష్టం అవుతుంది అట్లా దానికి.
అవును, ఈ బట్టలు మీకేరా, తీసుకోండి, సరేనా? నీ ఎడ్యుకేషన్కి ఎంత అవుతుందో నేనైతే అమౌంట్ ఇస్తున్నాను, ఓకేనా? అడ్మిషన్ ఫీజు టూ థౌజండ్, తర్వాత ఇంకేమైనా ఖర్చులు ఉంటాయా?
ఏముండవు మేడం, అవి కట్టుకుంటారేమో ఎగ్జామ్ ఫీజులు.
ఓకే, ఎనీవే
హాస్టల్ ఏం లే.
ఏమో తర్వాత నాకు ఇన్ఫర్మేషన్ చెయ్యు. నేనైతే ఇది ఎడ్యుకేషన్ కొరకు ఇస్తున్నాను నేను నీకు. ఇందులో ఒక ఫైవ్ థౌజండ్ మీరు ఖర్చులకు వాడుకోండి, మిగతాదంతా మాత్రం ఖర్చు చేసేసి ఫీజు టైంకి లేవు అని అనుకున్నా మీరు ఇవి జాగ్రత్తగా వాడుకోండి. మీరిద్దరు రండి సార్. మీరు నేను ట్వంటీ ఫైవ్ థౌజండ్ వీళ్ళు ప్రజెంట్ నేను ఇస్తున్నానండి, ఇబ్బంది పడకుండా ఉండటానికి ఇచ్చేయండి సార్ మీరు.
ఏరా మీకు హ్యాపీయేనా?
Happy madam.
హ్యాపీయేనా?
మా దాంట్లో తీసుకో సార్.
ఏమనిపిస్తుంది?
హ్యాపీగా అనిపిస్తుంది.
ఏడుస్తున్నావు ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు? ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైనా ఉంటే చెప్పు, ఇప్పుడే చెప్పు.
ఏం లేదు మేడం,
మరి ఎందుకు ఏడుస్తున్నావు?
ఇంత దూరం నుంచి వచ్చి ఇచ్చినందుకు హ్యాపీగా అనిపిస్తుంది. ఇంతగా ఎవరు పట్టించుకోలేదు మేడం.
ఎవరు పట్టించుకుంటారు, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. సో అది మీకేం ప్రాబ్లం లేదు. అంటే మీ నాన్నగారు ఉంటే ఏ లోటు లేక ఎలా చూసుకుంటారో లేదో నాకు తెలియదు, కానీ అంత సపోర్ట్ ఇస్తానో లేదో తెలియదు, కానీ నేనైతే మాత్రం నా తరపున చేయాల్సిన సపోర్టింగ్ అయితే ఎప్పుడూ ఉంటుంది. ఓకేనా? నువ్వు చదువుతానంటే చదువు. అక్కకే చెప్పింది అక్క నాకు చెప్పలేదు అని ఫీల్ అవుతున్నావేమో, నువ్వేమంటావా అని నేను చూస్తున్నాను. నేను కూడా చదువుకుంటాను అక్క అంటే నేను అంత హ్యాపీ ఫీల్ అయ్యి ఉండేదాన్ని. ఆ విషయం నీకు తెలీదు. నువ్వు చదువుకుంటానంటే నీ పేరేంటి? చదువుతావు కదా నెక్స్ట్. చదవకపోయినా ఒప్పుకోను, నువ్వు చదవాల్సిందే. నెక్స్ట్ ఇంటర్లో నువ్వు జాయిన్ అవ్వాల్సిందే. నీ బుక్స్ అవన్నీ కూడా నేను చూసుకుంటాను. నువ్వేమంటావని ఎదురు చూస్తున్నాను. నేను చదివించుకొని ఎలా ఉంటాను రా నేను? నేను అంత దూరం నుంచి వచ్చి ఒక అక్క కోసమే కాదు. సరే జాగ్రత్త చదువుకోండి, సరేనా? నువ్వు కాల్ చేస్తూ ఉండు, ఇద్దరు కాల్ చేయాలి నాకు. నెలకు ఒక రెండు సార్లైనా నాకు ఫోన్ రావాలి మీ నుంచి, ఎలా ఉంది ఏంటి అన్నది. ఇప్పుడైతే కాదు, కాలేజ్ టైంలో డెఫినెట్గా నాకు కాంటాక్ట్ అవ్వండి, సరేనా? అమ్మా ఇల్లు వస్తా, ఓకేనా? హ్యాపీయే కదా నీకు?
హ్యాపీ.
హ్యాపీయే. సరే అలాగే ఉండు, హ్యాపీగానే ఉండు. బాయ్ రా.